హాయ్ అండి. నవరాత్రుల్లో మూడో రోజైన గాయత్రి మాతకు మనం కొబ్బరన్నం ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము.
కొబ్బరన్నం మనం
మూడో రోజు అన్నపూర్ణ మాతకి నైవేద్యంగా సమర్పిస్తాము. ముందుగా ఒక గ్లాస్ బియ్యము కడిగి పక్కన పెట్టాలి. పచ్చి కొబ్బరి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కొంచెం వాటర్ వేసి దాంట్లో సాల్ట్ వేసుకుని ఒకసారి శుభ్రంగా కడిగి మిక్సీలో వేసుకోవాలి. ఇలా స్ట్రైనర్ ఉండే మిక్సీ జార్ అయితే మధ్యలో వేసుకుంటే కొబ్బరి పొడి అంతా పడకుండా మనకు పాలు వడగట్టుకున్నట్టుగా వస్తాయి. లేదంటే మనం మిక్సీలో వేసుకుని పాలను విడిగా వడగట్టుకోవాలి. మధ్య మధ్యలో కొన్ని నీళ్లు పోస్తే కొబ్బరి పాలు వస్తాయి. ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాస్ కొబ్బరి పాలు, ఒక గ్లాసు నీళ్ళు వేసి ఉడికించుకోవాలి. ఇప్పుడు కడాయిలో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి కొబ్బరి తురుము, మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, పల్లీలు, తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు, పచ్చిమిర్చి, జీడిపప్పు వీటన్నిటితో తాలింపు పెట్టాలి. ఎప్పుడైనా తాలింపులో ముందుగా జీలకర్ర, ఆవాలు వేయకూడదు. పల్లీలు, శనగపప్పు, మినపప్పు వేగిన తర్వాతే ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి.
ఇప్పుడు దీంట్లోనే ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి కలుపుకోవాలి. పచ్చి కొబ్బరి తురుము కూడా వేసి పచ్చివాసన పోయే వరకు కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. కొబ్బరి అన్నంలో పసుపు వేయకూడదు. తాలింపులోనే సరిపడా అన్నానికి సరిపడా సాల్ట్ వేసి కలుపుకోవాలి. ఇప్పుడు చల్లారబెట్టిన అన్నాన్ని ఈ తాలింపులో వేసి కలపాలి. కొబ్బరి అన్నం రెడీ అయిపోయింది.